Ola electric company వాళ్ళు తాజాగా తమ ఎలక్ట్రిక్ స్కూటర్ల మీద అక్షయ తృతీయ ఆఫర్ కింద 40,000 రూపాయల వరకు భారీ డిస్కౌంట్ అయితే ప్రకటించారు. మరి ఆ ఆఫర్ వివరాలు ఏంటి, ప్రెసెంట్ ola ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించిన ప్రైస్ ఎలా ఉన్నాయి, ఈ రోజు మన వీడియో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ EV Kurradu.
మీరు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ లేదా ఎలక్ట్రిక్ బైక్ లేదా ఎలక్ట్రిక్ సైకిల్ కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన EV Kurradu కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ని మీరే పొందండి.
సో తాజాగా మాకు వాట్సాప్లో ఒక మెసేజ్ అయితే వచ్చిందంటే, వాట్సాప్లో ఇన్ఫర్మేషన్ అయితే ఇలా కనిపిస్తుంది. అక్షయ తృతీయ రోజున Ola electric S1 electric scooter తీసుకుంటే 40,000 రూపాయల వరకు లిమిటెడ్ టైం ఫెస్టివల్ ఆఫర్ అయితే ఉంది. అలానే ఫ్రీ ఎక్స్టెండెడ్ బ్యాటరీ వారంటీ కూడా ఇస్తున్నాము S1 variants మీద. అలానే S1 electric scooter సంబంధించిన స్పెసిఫికేషన్స్ వివరాలు ఇచ్చారు. ఈ ఆఫర్ వచ్చి ఏప్రిల్ 30 తారీఖు వరకు ఉంటుందని చెప్పారు. సో మేము నిన్న ఏప్రిల్ 29వ తారీఖును కూడా ఒకసారి చెక్ చేయ అఫీషియల్ వెబ్సైట్. అప్పుడు ఈ రోజు 30, ఇప్పుడు లైవ్లో కూడా మీకు చూపిస్తాను. నిన్న చూసిన ప్రైజెస్ ఇవాళ కూడా ఉన్నాయన్నమాట. ఒకసారి ఆ ప్రైజెస్ అయితే చెక్ చేద్దాం. సో ఫస్ట్ మనం Ola S1 Pro variant Gen 3 variant పరంగా చూసుకుంటే, Gen 3 variant 4 kilowatt కెపాసిటీతో ప్రజెంట్ చూపిస్తున్న ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రైస్ 1,64,298 రూపాయలకి అయితే చూపిస్తున్నారు అనమాట. ఇది మన హైదరాబాద్ సంబంధించిన పిన్ కోడ్ అయితే పెట్టాను. ఇప్పుడు తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో ఈ ఇంచుమించుగా పెద్దగా ప్రైస్ వేరియేషన్ లేదు. సో అందుకని నేను హైదరాబాద్ రెఫరెన్స్గా తీసుకుని చెప్తున్నానండి. 242 kilometre range, 128 kilometre top speed variant వచ్చి 1,64,000 రూపాయల ప్రైస్ చూపిస్తుంది. S1 Pro Plus 5.3 kilometre capacity ఇప్పుడు ప్రైస్ చూసినట్లయితే ఏకంగా 2 లక్షల రూపాయల ప్రైస్ అయితే చూపిస్తుంది. నాకు గుర్తున్నంత వరకు ప్రీవియస్ గా Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఇంట్రడక్షన్ ప్రైస్ కింద 1,75,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ ఆఫర్ చేశారు. ఇప్పుడు 25,000 రూపాయలు పెరిగిందనమాట. S1 Pro third generation చూసుకున్నట్లయితే క్లిక్ చేస్తుంటే అవుట్ ఆఫ్ స్టాక్ లోకి వెళ్తుంది, మళ్ళీ రీఫ్రెష్ చేస్తుంటే మళ్ళీ కనిపిస్తుంది. ఇదేంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు మళ్ళీ చూపించింది. S1 Pro third gen 3 kilometre capacity 1,13,000 రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. అలానే S1 Pro third generation 4 kilometre capacity 1,30,000 రూపాయలకి అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే S1 Pro second generation వచ్చి 1,22,500 రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు, 195 కిలోమీటర్ రేంజ్ వేరియంట్. ఇక S1X Gen 3 variant చూసుకున్నట్లయితే ఇందులో S1X Plus 4 కిలోమీటర్ల వేరియంట్ వచ్చి 1,12,500 రూపాయలకి అయితే చూపిస్తున్నారు. అలానే S1X third gen 2 kilometre capacity 78,500 రూపాయలు చూపిస్తున్నారు. బట్ ఇది తగ్గినట్టుగా ఏమీ నాకైతే అనిపించలేదు. S1X 3 kilometre capacity వచ్చి 98,499 రూపాయలు. అదే S1X third gen 4 kilometre capacity చూసినట్లయితే 1,08,500 రూపాయలకి అయితే చూపిస్తున్నారు, 242 కిలోమీటర్ రేంజ్ వేరియంట్. అలానే సెకండ్ జనరేషన్ స్కూటర్లు కూడా ఉన్నాయి. Second gen X1X Plus variant చూసినట్లయితే 151 కిలోమీటర్ రేంజ్ 83,000 రూపాయలు చూపిస్తున్నారు. అలానే S1X 2 kilometre variant 95 kilometre range variant తో 73,000 రూపాయలు చూపిస్తున్నారు. అలానే S1X 3 kilowatt hour 90,500 రూపాయలకి చూపిస్తున్నారు, 151 కిలోమీటర్ రేంజ్ వేరియంట్ ని. చివరిగా S1X 4 kilowatt hour capacity second gen 193 కిలోమీటర్ రేంజ్ వేరియంట్ ని 1,04,000 రూపాయల కింద డిస్ప్లే చేస్తున్నారు. సో యాజ్ ఆఫ్ ఇవే అనమాట. మనకి వీళ్ళు చెప్తున్న ఆఫర్స్ కి రియల్ గా చూస్తున్నట్లయితే మరి 40,000 ప్రైస్ డిఫరెన్స్ ఏదైతే వీళ్ళు చూపిస్తున్నారో హైలైట్ చేస్తుంది అయితే నాకైతే కనిపించలేదు. పోనీ ఇప్పుడు మనం ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించిన Gen 3 variant electric scooter ఒకసారి కంటిన్యూ చేసి ఫ్రీ వారంటీ ఏమైనా ఇస్తున్నారు, ఎక్స్టెండెడ్ వారంటీ అని చెప్పారు కదా, అది కూడా చెక్ చేద్దాం. ఇప్పుడైతే ఎక్స్టెండెడ్ వారంటీ అయితే యాడ్ అయింది. ఎక్స్టెండెడ్ వారంటీ అయితే ఫ్రీగానే ఇక్కడ యాడ్ అవుతుంది అనమాట. కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. టోటల్ పే అమౌంట్ చూసుకున్నట్లయితే S1X 4 kilowatt కెపాసిటీకి ఆన్ రోడ్ రేటు 1,32,000 రూపాయలకి అయితే చూపిస్తుంది. రిజిస్ట్రేషన్ ఫీజు ఇది. ఇన్సూరెన్స్ అయితే 11,800 రూపాయలు అయితే చూపిస్తుంది. ఫుల్ఫిల్మెంట్ ఛార్జెస్ 2,888 రూపాయలు. మూవ్ ఓఎస్ అయితే 3,999 రూపాయలు, అంటే 4,000 రూపాయలు. బట్ ప్రైజెస్ అయితే మరీ టూ మచ్ డిఫరెన్స్, అలా 40,000 ప్రైస్ డిఫరెన్స్ అయితే నాకు కనిపించలేదు. కొంతమేరకు ఆఫర్ డిస్కౌంట్ అయితే ఉంది కానీ బట్ ఒక 1 మంత్ బిఫోర్ ఏదైతే ప్రైజెస్ ఉన్నాయో దాంతో పోల్చుకుంటే మాత్రం మరీ టూ మచ్ ప్రైస్ డిఫరెన్స్ అయితే నాకైతే కనిపించలేదు.
అయితే మరి Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు చెప్తున్న 40,000 రూపాయల సేవింగ్స్ ఎలాగో ఒకసారి మేము బ్రేక్ డౌన్ చేసామండి. మాకు అనిపించింది ఏంటంటే ఇప్పుడు Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు సబ్సిడీ పరంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న సబ్సిడీ ఎంత PME drive mobility కింద 10,000 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. దాంతో పాటుగా ఇప్పుడు వీళ్ళు ఎక్స్టెండెడ్ వారంటీ వచ్చి Ola ఎలక్ట్రిక్ స్కూటర్ వాళ్ళు 20,000 రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు. అంటే ఈ రెండు కలుపుకుంటే మనకి 30,000 రూపాయలు అవుతుంది. అది కాకుండా కొన్ని మోడల్స్ మీద మాక్సిమం ఒక 6,000 రూపాయల వరకు డిస్కౌంట్ లభిస్తుంది. అలా అంతా కలుపుకుంటే ఒక 36,000 రూపాయల వరకు సేవ్ అవుతున్నారు కదా. అది కాకుండా మేబీ క్రెడిట్ కార్డ్ డిస్కౌంట్స్ లాంటివి ఇలాంటివి కూడా మనకి యాడ్ అవుతూ ఒక 40,000 రూపాయల వరకు అయ్యి ఉండొచ్చు. బట్ మేము ఎగ్జాక్ట్ గా ఆ క్రెడిట్ కార్డ్ డిస్కౌంట్లు ఇటువంటివి కూడా చూడలేదు. కానీ మాకు అనిపించినంత వరకు దీని ప్రకారంగా Ola ఎలక్ట్రిక్ కంపెనీలు ఇలా 40,000 రూపాయల వరకు డిస్కౌంట్ అని చెప్పి ప్రొజెక్ట్ చేస్తున్నట్టుగా మాకు అర్థమవుతుంది. రెండోది ఏంటంటే ఈ ఎక్స్టెండెడ్ వారంటీ కూడా కొన్ని కొన్నిసార్లు జీరో చూపించడం, కొన్నిసార్లు మాకు ప్రైస్ అనేది ఎక్కువ చూపిస్తున్నట్టుగా అనిపించింది. బట్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ప్రీవియస్ గా Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఎలాగ ఆఫర్ ఇవ్వడం, కొన్నిసార్లు మళ్ళీ రీఫ్రెష్ చేస్తే తగ్గించడం పెంచడం లాంటివి చేశారు. మేబీ అది కూడా ఒక కారణం అయ్యి ఉండొచ్చు. సో మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఎక్స్టెండెడ్ వారంటీ ఫ్రీగా ఇస్తున్నారా. మళ్ళీ మేము చెక్ చేస్తే ఇంకొక విషయం తెలిసిందంటే కేవలం 5 సంవత్సరాలు లేదా 60,000 కిలోమీటర్ల వారంటీకి మాత్రమే వీళ్ళు ఫ్రీగా ఎక్స్టెండెడ్ వారంటీ ఇస్తున్నారు. అంతే తప్పిస్తే మిగిలిన 8 ఇయర్స్ కానివ్వండి ఇతర వారంటీకి అన్నింటికి కూడా మళ్ళీ డబ్బులు అయితే ఛార్జ్ చేస్తున్నారు.
మీరు కూడా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ అవుతున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీ నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం EV Kurradu live channel, automobile కోసం MVS Auto Telugu channel, ఏ గన్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చార్జ్ నేచర్ అది ఫ్యూచర్.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.